మిగిలిన ఇడ్లీలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చిన్న రోల్ తీసుకొని పావు చెంచా మిరియాలు, పావు చెంచా జీలకర్ర వేసుకొని దంచేసుకోవాలండి. ఇక్కడ మనం తీసుకునే ఇడ్లీలు బట్టి ఈ మిరియాలు అలాగే జీలకర్ర ఎక్కువ తక్కువ అనేది చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మిరియాలు అలాగే జీలకర్రని దంచుకున్న తర్వాత ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. ఇక్కడ నేను ఈ రెసిపీలోకి నెయ్యి వేసుకుంటున్నాను. నూనె కాకుండా నెయ్యి వేసుకున్నానండి. 2 చెంచాల వరకు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు బాండీలోకి పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అర చెంచా పచ్చిశనగపప్పు, అలాగే వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి మళ్ళీ పావు చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు కొంచెం చిటపటలాడాలండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోండి. ఈ విధంగా కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలను కూడా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంగువని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం జీలకర్ర అలాగే మిరియాలు దంచుకున్నాం కదా, ఈ పొడి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది ఎక్కువ వేయొద్దు, కొంచెం తగ్గించుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక మనం ఈ రెసిపీకి ఇడ్లీ తీసుకుంటామండి. అయితే ఈ ఇడ్లీని ఇంకా మెత్తగా ఉడికించుకోవటానికి 2 గ్లాసుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. ఆల్రెడీ మనం ఇడ్లీలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఉప్పు అనేది తగ్గించుకొని వేసుకోమని చెప్పాను. ఇక్కడ నేను చిన్న ఇడ్లీలు తీసుకున్నానండి. అర డజన్ ఇడ్లీలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరి పెద్ద ఇడ్లీలు కాకుండా చిన్న ఇడ్లీలకి 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకున్నాను. అంటే ఒక అర లీటర్ వరకు నీళ్లు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి నీళ్లు చక్కగా మరుగుతున్నాయి. నీళ్లు ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇడ్లీలు వేసుకోవాలి. అర డజన్ ఇడ్లీలు మొత్తం వేసేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి.
ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని ఇంకా కలిపేసుకోండి. ఇడ్లీలు కొంచెం మనం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలాగే దగ్గర పడాలండి. ఈ విధంగా దగ్గర పడితే మనం ఇక్కడ ఇడ్లీతో పొంగల్ అనేది తయారు చేసుకుంటున్నామండి, ఇడ్లీ పొంగల్. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. పొంగల్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి జీలకర్ర అలాగే మిరియాలు వేసుకున్నాం. మీరు కుదిరితే జీలకర్ర మిరియాలతో పాటు అల్లం కూడా చిన్న ముక్క వేసుకొని దంచేసుకొని వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి, రుచికరమైన ఇడ్లీ పొంగల్ రెడీ. ఈ పొంగల్కి నేను కాంబినేషన్గా పల్లీ పచ్చడి అలాగే జారుగా ఉండే టమాటా పచ్చడి రెండు తీసి చేసుకున్నాను ఇంట్లో. మరి మీ అందరికీ మిగిలిన ఇడ్లీతో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ పొంగల్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.